హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK ESTATES channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోలో న్యూ డబల్ బెడ్ రూమ్ ఫ్లాట్ చూపిస్తున్నానండి. మీరు చూడొచ్చు ఎంత స్టెప్స్ ఇచ్చారండి. ముఖ్యంగా ఫ్లోర్ లెవెల్గా లిఫ్ట్ ఉన్న కన్స్ట్రక్షన్ అండి ఇది. చాలామంది అడుగుతున్నారు ఫ్లోర్ లెవెల్గా ఉండాలండి అని. ఫ్లోర్కి రెండు చొప్పున టూ బిహెచ్ ఫ్లాట్లు కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది ఈస్ట్ ఫేస్ గుమ్మం, గ్రానైట్ విండో ఇచ్చారు. ఇది ఎంట్రన్స్ అండి. ఇది హాలు, మీరు చూడొచ్చు. ఇంత ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. ఎనభై శాతం వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. ఇది హాలు. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంది. కబోర్డ్స్ ఇచ్చారు. ఇదంతా బాల్కనీ ఏరియా అండి, రోడ్డు ఫేసింగు. దీంట్లో కామన్ బాత్రూమ్ బయట ఇచ్చారండి చిల్డ్రన్ బెడ్రూమ్కి. చూడొచ్చు, బయట థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అండి, సిమెంట్ రోడ్డు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. విజయవాడ రామకృష్ణాపురం ఏరియా, సర్వీస్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది. నిత్యం రద్దీగా ఉండే బుడమేరు వంతెన ప్రాంతానికి దగ్గరగా ఉంటుందండి. చూడొచ్చు, ఇది దక్షిణం వైపు వాష్ ఏరియా. ఇది చుట్టూ ఓపెన్ ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూము, కార్ పార్కింగ్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. లోపల అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. చూడొచ్చు, అంతా వర్కింగ్లో ఉంది. ఈ ప్లాట్ నచ్చినట్టుగా అయితే మనకి పదిహేను రోజుల్లో ఫ్లాట్ అప్పచెప్పేస్తారండి. చూడొచ్చు, ఈస్ట్ ఫేసింగు, మంచి వెంటిలేషన్ ఉంటుంది. కార్ పార్కింగ్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది, లిఫ్ట్ ఉంది. కావాల్సిన వారు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసి రీచ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు రెండు మూడు ఈ రెండు ప్లాట్లు.
కాస్ట్ ముప్పై ఏడు లక్షలు.